వసంత్, అలాగే ఖాజాతో కూడా మాట్లాడదాం. ఖాజా, విశాఖ జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్ని ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే అక్కడ తనిఖీలు జరుగుతూ ఉన్నాయి, అధికారులు ఏం చెప్తూ ఉన్నారు? అలాగే ఏసీబీ అధికారులు ఒక్కసారిగా వచ్చి ఈ తనిఖీలు చేపట్టడంతో, సోదాలు చేస్తూ ఉండడంతో అక్కడ సిబ్బంది రియాక్షన్ ఏ రకంగా ఉంది?
ఖచ్చితంగా ఉమ్మడి విశాఖ జిల్లాలో చాలా చోట్ల ఏసీబీ అధికారులు ఏకకాలంలో సోదాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం టర్నర్ చౌటరీ ప్రాంతంలో ఉన్న జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడతో పాటు అటువైపు మధురవాడ అలాగే పెదగంట్యాడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కూడా ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ప్రధానంగా ఈ సోదాల కోసం ఏసీబీ అధికారులు వచ్చిన తర్వాత పక్కనే ఉన్న డాక్యుమెంట్ రైటర్ల కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా షట్టర్లు దింపి తాళాలు వేసి ఇక్కడ నుంచి పారిపోయారు. ఎందుకంటే లోపల ఉన్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్లతో ఈ డాక్యుమెంట్ రైటర్లే మధ్యవర్తులుగా వ్యవహరిస్తూ పార్టీలతో పాటు ఈ ఆఫీసర్ల మధ్య వీళ్ళే మధ్యవర్తులుగా వ్యవహరిస్తూ వాళ్ళు ఆ పర్సంటేజ్ల రూపంలో వీళ్ళు పెద్ద ఎత్తున వసూలు చేస్తున్నారని డాక్యుమెంట్ రైటర్లపై ఫిర్యాదులు అనేది. దీంతోపాటు ప్రతి ఫైల్కి ఆ ఎక్స్ట్రా పర్సంటేజ్ చెల్లించకుంటే ఆ ఫైల్ ముందుకు కదలదనే ఆరోపణలు ఇందులో భాగంగానే దాదాపుగా 1064 అవినీతి నిరోధక శాఖకు సంబంధించిన ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో దీనికి పెద్ద ఎత్తున కంప్లైంట్స్ వచ్చాయి. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా స్పందనలో కూడా ఫిర్యాదులు అందాయి. అయితే విశాఖ గత కొంతకాలంగా ఇది ఆర్థికంగా ఎదుగుతున్న నగరం. ఇక్కడికి డేటా సెంటర్లు క్యూ కొడుతున్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఇటువైపు చూస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే భారీగా రియల్ ఎస్టేట్ బూమ్ కూడా ఒక్కసారిగా పెరిగింది. దీంతో రిజిస్టర్ల సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తున్న క్రమంలోనే సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ప్రధానంగా అవినీతి భారీ ఎత్తున చోటు చేసుకుంటుంది. కేవలం ఇక్కడ అధికారులు సిబ్బంది కంటే బయట ప్రైవేట్ వ్యక్తులు ఇక్కడ ప్రత్యేకంగా వ్యవహారం పూర్తి స్థాయిలో నడుపుతున్నారన్న అభియోగాలు కూడా ఉన్నాయి. అందుకే తగ్గట్టుగానే చాలా చోట్ల ఇప్పటికే డాక్యుమెంట్ రైటర్లు ప్రైవేట్ వ్యక్తులు ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు వచ్చి పర్సంటేజీలు తీసుకుని మరి ఆ పర్సంటేజీలను అధికారులకు ఇస్తున్నట్టు చాలా వరకు ఫిర్యాదులు అందిన నేపథ్యంలోనే ఏసీబీ అధికారులు రంగంలోకి దిగారు. ప్రస్తుతం ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో, జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డిఎస్పీ రమణమూర్తి నేతృత్వంలో ప్రత్యేకంగా ఏసీబీ అధికారులు రంగంలోకి దిగారు. మరోవైపు ఎక్కడ కూడా ఈ స్లాట్ తీసుకున్న వారికి ఈరోజు రిజిస్ట్రేషన్ సంబంధించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈరోజు వారి కార్యకలాపాలకు ఆటంకం లేకుండా ఆ కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. మరోవైపు లోపల ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ప్రైవేటు వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, ఉంటే వాళ్ళు ఎందుకు ఉన్నారని దానిపై పూర్తి స్థాయిలో ఆరా తీస్తూ ఆయా వివరాలన్నీ కూడా రాసుకుంటున్నారు. ఒకవైపు ఈరోజు స్లాట్ బుక్ చేసుకోవడానికి వచ్చిన ఈ జనాలు, పార్టీలు, దీంతోపాటు లోపల అధికారులు, సిబ్బంది, దీంతోపాటు ప్రైవేట్ వ్యక్తులు ఇంకా ఎవరైనా ఉన్నారా, ఉంటే వాళ్ళ పని ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏంటనే దానిపై పూర్తి స్థాయిలో కూపీలాగే పనిలో ఉన్నారు. ఇప్పటికే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు, అధికారులు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ దగ్గర అంటే ఈ ప్రభుత్వానికి చెల్లించిన సొమ్ము అఫీషియల్గా ఏదైతే ఉంటుందో అది కాకుండా ఏదైనా ప్రైవేట్గా అధికారులు సిబ్బంది దగ్గర ఉందా, లేకుంటే ప్రైవేట్ వ్యక్తులు లోపల ఉన్నారు వాళ్ళ దగ్గర ఇంకా ఏదైనా వాళ్ళ దగ్గర నగదు ఉందా అనే కోణంలో పోలీసులు అదే ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో ఆరా తీసే పనిలో ఉన్నారు. పూర్తిగా అంటే బయట ప్రైవేట్ వ్యక్తులకు ఎవరికి లోపలికి అనుమతి లేకుండా కేవలం ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్న వారికి మాత్రమే లోపలికి అనుమతిస్తూ పూర్తి స్థాయిలో లోపల జరుగుతున్న అవినీతి వ్యవహారంపై పూర్తి స్థాయిలో కూపీలాగే పనిలో పడ్డారు అధికారులు. ఇప్పటికే కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు, కొన్ని చోట్ల నగదును కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సాయంత్రం వరకు ఈ సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. సాయంత్రం వరకు సోదాలు కొనసాగిన తర్వాత అసలు వాస్తవానికి ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి ఏ మేర ఉంటుంది, అక్కడ ప్రైవేట్ వ్యక్తులు అంటే డాక్యుమెంట్ రైటర్ లాంటి ప్రైవేట్ వ్యక్తుల పాత్ర ఏముంది, ఇంకా జరుగుతున్న వ్యవహారాలు ఏంటనేది సాయంత్రం లోపు తెలియ అవకాశం ఉంది.
Right, thank you Khaja. ఎప్పుడైతే ఏసీబీ అధికారులు ఊహించని విధంగా సడన్ గా ఎంట్రీ ఇచ్చి తనిఖీలు చేపట్టడం మొదలు పెట్టారో, షట్టర్లు మూసేసి అందరినీ లోపల వాళ్ళని లోపలే ఉంచి ఎవరెవరు ఏంటి అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇమీడియట్ గా డాక్యుమెంట్ రైటర్లు వీళ్ళంతా కూడా అక్కడి నుంచి పలాయనం చిత్తగించారు. కొంతమంది వాళ్ళ చేతుల్లో వాళ్ళ జేబుల్లో ఉన్న డబ్బు మొత్తాన్ని కూడా తీసుకెళ్లి బయట కనిపించిన చోట ఎక్కడో చోట విసిరేసి వాళ్ళు పారిపోవడానికి చేసిన ప్రయత్నాలు కూడా అక్కడ అధికారులు చూశారు. అయితే ఇవాళ సాయంత్రానికల్లా ఈ రైడ్స్ తాలూకు మరింత ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది.